భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలో సొసైటీ కార్యాలయం వద్ద యూరియా కోసం రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దేశానికి వెన్నుముకైన రైతు ప్రస్తుతం ఒక్క బస్తా యూరియా కోసం గంటల తరబడి పాల్వంచపట్నంలోని సొసైటీ కార్యాలయం వద్ద పడిగాపులు పడడం రైతు దీనస్థితిని తెలియజేస్తుంది. యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులకు చెలించిన B R S party Palvancha society vice chairman Kampelli Kanakesh Patel రైతన్నలకు ఆకలిని తీర్చారు. ఈ సందర్భంగా కంపెల్లి కనకేష్ పటేల్ మాట్లాడుతూ పంటను పండించడానికి యూరియా కోసం రైతన్నలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతమన్నారు.
రూపాయలు ఇచ్చిన యాదగిరావు గారి బీఆర్ ఏ ఇది మరీ తొందరదాం అండి. కారగట్టు పంచాయతీ.
దేనికి వచ్చారు?
యూరియా కట్ట ఇంకేముంది ఇక్కడ? దేనికి వస్తాం? ఇది ఒక్కరోజు కాదు, మూడు నాలుగు రోజుల నుంచి తిరిగి వెయ్యి రూపాయలు పట్టుకుంటే మూడు వందలు లేవు జేబులో.
తెలంగాణ రాష్ట్రంలో గత నలభై ఐదు రోజులుగా యూరియా కోసం రైతులు దూర ప్రాంతాల నుంచి సొసైటీ కార్యాలయం వద్దకు చేరుకొని ఉదయమే తెల్లవారుజామున ఆరు గంటల నుంచి క్యూ లైన్లో నిలబడి అర్ధరాత్రి అయినా యూరియా దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నారు. నేను పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ వైస్ చైర్మన్ని. ఈ పరిస్థితి మా సొసైటీ ప్రాంతంలో గత నలభై ఐదు రోజులుగా చూస్తూ రైతులు తిండి లేక, తిప్పలు లేక, మంచినీళ్ళు లేక నానా ఇబ్బంది పట్టాన్ని చూశాను. ఈ క్రమంలో రైతులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేను గతంలో మా హరీష్ రావు గారు అలాగే వద్దిరాజు రవిచంద్ర గారి ఇళ్ల దగ్గర చూశాను. వందలాది మంది దూర ప్రాంతాల నుంచి వాళ్ళ ఇళ్ల దగ్గరికి వస్తే ఆకలితో ఉంటారని చెప్పి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం చూసి ఈ ప్రాంత రైతులకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సుమారు రెండు వందల మందికి పైగా రైతులకు స్వచ్ఛందంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక్కరోజే ఆగదు, రాబోయే రోజుల్లో యూరియా సప్లై చేసిన ప్రతిరోజు కూడా నేను నా సొంత డబ్బులతో భోజనాలు ఏర్పాటు చేస్తాను. నా వల్ల కాకపోతే మా పాల్వంచలో చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళ సహాయ సహకారాలతో రైతులకి భోజనాలు కానీ మంచినీళ్ళు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తానని తెలియజేస్తున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.